ఈ కళ్యాణ లక్ష్మి గురించి, సీఎం రిలీఫ్ ఫండ్ గురించి మాట్లాడారు. ఒక్కటి రెండు మాటల్లో డెవలప్మెంట్ మాదంటే ఏమిటి, వాళ్ళది అనేది ఏమిటి చూపిస్తాం. మనకు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీద జనాలకు ఇల్లు కట్టిస్తామని చెప్పి ఇక్కడ రంధ్రాలు కనొస్తున్నాయి, డోర్లు లేవు, కిటికీలు లేవు, పైప్ లైన్ లేదు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే ప్రతి ఊర్లో ఇండ్లు కడుతున్నాం. ఇప్పుడు మనం ఒక 6 నెలల లోపల ప్రతి ఊర్లో 5, 10 ఇండ్ల నుండి 50 ఇండ్ల వరకు ప్రతి ఊర్లో టౌన్లో వాళ్ళకు సిగ్గు లేకుండా చెప్తున్నారు. మీరు అయ్యా కేసీఆర్, నువ్వు పెద్ద ఫామ్ హౌస్ కట్టుకున్నావు, నువ్వు సీఎం లేకుండా ఉండు, ఫామ్ హౌస్ లేకుండే నీ కొడుకు కట్టుకున్నావు, నీ బిడ్డ, నీ అల్లుడు మీరు కట్టుకున్నా కానీ బీద జనాలకు ఊకే డబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ అని చెప్పి 10 సంవత్సరాల సంది పబ్బం గడిపిండు. మేము సంవత్సరంన్నర కాలే 3500 ఒక్క నియోజకవర్గానికి ఇల్లు ఇచ్చే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. రేవంత్ అన్న మాట ఇచ్చిందంటే తప్పడు. ఓన్లీ ఇది ఒక ఇండ్ల ప్రోగ్రామే కాదు, ఏ విషయంలోనైనా రేపు గ్రామాల్లో ఎలక్షన్లకు మేము వస్తున్నాము, ప్రతిదీ లిస్టు తీసుకొని వచ్చి మీ ఊర్లో ఏం పని చేసినామని చూపించి మీకు మేము ఓట్లు అడుగుతాము. అంత ధైర్యం ఉన్న వాళ్ళ దగ్గర ఏమీ లేదు, వాళ్ళు ఏమి చెప్పనికే లేదు, ఊకే తొండి మాటలు. ఆ అసెంబ్లీలో కూర్చొని తొండి మాట్లాడుతున్నారు ఎవరు, హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ, వాళ్ళ అన్ని చిట్కాలు మొత్తం కేసులు ఎదుర్కొంటారు. ఇక్కడ బైపాస్ అని ఇంతకుముందు చెప్పిండు, అయ్యా రోజు 100 కోట్లని 2014లో 15 రోజులు 15లో అని చెప్పి ఇంతవరకు ఎక్కడ బైపాస్ లేదు. ఆ రోజు ఎలక్షన్ ముందు ఒక హాఫ్ కిలోమీటర్ వేసి లారీలు నడిపించి చూపించిన దినాలు మీ ఉన్నాయి. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు సీఎం గారి దగ్గర మొన్న ఒక 15 రోజుల కిందనే పోయి 30 కోట్ల రూపాయలు కంపెన్సేషన్ కొరకు తీసుకొచ్చిన ఘనత మన ఎమ్మెల్యే గారు ఉన్నది. అయ్యా మేము చూపిస్తాం డెవలప్మెంట్ రేపు ఏమిటి అనేది మీరు చూపించండి. రేపు లోకల్ బాడీ ఎలక్షన్ మేము బీసీ రిజర్వేషన్ కొరకు అయినాము, ఎక్కడ భయపడతాము ఎలక్షన్ కొరకు? మేము జనాలకు పని చేసినాము, ఊళ్ళో పోయి చూపిస్తాము, ఓట్లు అడుగుతాం. మీకు సిగ్గు శరం లేదు అసలు చెప్పడానికి. అరే మేము తాగి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు బాబాయ్, మంచిగా జర పొద్దుగాల లేచి ప్రెస్ మీట్ పెట్టండి, ఏం మాట్లాడుతున్నారు అనుకోండి. ఉసుక డబుల్ బెడ్రూమ్ సారీ ఉసుక ఇప్పుడు ఇంట్లో అవసరం, ఇందిరమ్మ ఇండ్లకు అవసరం అని ఉసుక లెటర్ మీద పడుతున్నారు. మట్టి అంటే బైపాస్ రోడ్ నడుస్తున్నది, దాన్ని కొడుతున్నారు అబ్బాయి. ఎవరు పైసలు తినేటంత ఇక్కడ లేము కాంగ్రెస్ పార్టీలో, ప్రజలకు సేవకు చేయడానికని వచ్చినాము. మీ చరిత్ర పైసలు తిన్నది, అందుకే తాండూరులో మనోరెడ్డి 48 రోజులు అందుకే గెలిపించింది, తెలుసా లేదా మీకు? మీ చరిత్ర, మీ కార్యకర్తలు, మీరు అక్కడ రైతులే కానీ ఎక్కడ తాండూరా ప్రతి ఒక్కరిని సతాయించినందుకే 48 రోజుల గెలిపించిండు తాండూరు జనాలు. మీరు ఎప్పుడన్నా ప్రెస్ మీట్ పెడితే వాస్తవం మాట్లాడండి, మేము వస్తాము, మమ్మల్ని కూర్చొని పెట్టుకోండి, ఒక పేపర్ పిలిపింది, మేము మాట్లాడతాము. Okay, thank you.